ఇల్లు కట్టించి చూడు. ఈ కథను రచించిన వారు శ్రీమతి పొత్తూరి విజయలక్ష్మి గారు. 2014లో ప్రచురితమైన ఈ కథ తెలుగు వెలుగులో ప్రచురితమైంది. ప్రసాదరావు సెల్ ఫోన్ మళ్లీ మోగింది. ఇంట్లో సత్యనారాయణ వ్రతం జరుగుతోంది. అంతా సందడిగా ఉంది. అక్కడి నుంచి ఏం మాట్లాడినా వినిపించదు కాబట్టి బయటికి పరిగెత్తాడు. ఆ ఎవరండి? నేనండి కృష్ణారావుని. మీ ఇంటికే వస్తున్నాం. ఎలా రావాలో చెప్తే. మీరెక్కడున్నారు? మెయిన్ రోడ్లో వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర. ఇంకాస్త ముందుకు రండి, ఆంధ్రా బ్యాంక్ ATM వస్తుంది. దాని ఎదురుగా ఉన్న సందులోకి రండి. కాస్త ముందుకు వస్తే వినోద్ నగర్ కాలనీ అని బోర్డు కనిపిస్తుంది. అక్కడ కుడివైపు మళ్ళీ కాస్త ముందుకి వస్తే విశాల్ నగర్ కాలనీ అని బోర్డు ఉంటుంది. అక్కడ మళ్ళీ కుడివైపు తిరిగి రెండో వీధి దగ్గర ఎడమకి వచ్చి మళ్ళీ కుడిపక్క మళ్ళగానే నాలుగో ఇల్లు, 5 అంతస్తుల భవనం, బ్లూమింగ్ హైట్స్. బోరింగ్ హైట్స్ కాదండి, బ్లూమింగ్ హైట్స్. బ్లూమింగ్ అంటే వికసించడం. చాంతాడంత పొడవున్న ఈ గుర్తులు చెప్పి చెప్పి ఆయన దవడలు పడిపోతున్నాయి. ఎంత వివరంగా చెప్పినా ఎక్కడో ఓ సందు తప్పుగా తిరిగేసి ఇంకెటో వెళ్ళిపోతున్నారు అతిథులు. ఒక్కొక్కరికి 2-3 సార్లు చెప్పాల్సి వస్తోంది. మళ్ళీ మోగింది సెల్లు. హలో, ప్రసాదరావు గారేనా? మేము ఆంధ్రా బ్యాంక్ ATM పక్క సందులోకి తిరిగాం, ఇప్పుడెక్కడికి రావాలి అన్నాడు అవతల నుంచి మరో పెద్ద మనిషి. కడుపులోంచి దుఃఖం తన్నుకొచ్చింది ఆయనకి. తిన్నగా వెళ్ళి ఏ గోడకో గుద్దేయండి అనేద్దామనేంత చిరాకొచ్చింది. అలా అనడం మర్యాద కాదు కాబట్టి ఓర్చుకుని, ఆంధ్రా బ్యాంక్ ATM పక్క సందు కాదు మాస్టారు, ఎదురు సందులోకి రావాలి అని పట్టువదలని విక్రమార్కుడు మళ్లీ చెట్టెక్కాడన్నట్టు మళ్లీ చెప్పడం మొదలుపెట్టాడు. ప్రసాదరావు పెద్ద కొడుకు మహేషు పరుగున వచ్చాడక్కడికి. నాన్నగారు, కేటరింగ్ వాళ్ళు లిస్టులో రాసిన సామాన్లేవో రాలేదట, నన్ను అడిగారు. నాకు తెలియదండి, మా నాన్నగారే చూసుకుంటున్నారని చెప్పేశాను. మీరోసారి వచ్చి చూస్తారా అన్నాడు వినయంగా. వస్తాను, రాక చస్తానా? ఆడాపాడా మద్దలు కొట్ట అన్నింటికీ అతడొక్కడే అని సామెత చెప్పినట్టు అన్ని పనులు నావేగా అని మనసులోనే అనుకుంటూ కాళ్ళీడ్చుకుంటూ వెళ్ళాడు కేటరింగ్ వాళ్ళ దగ్గరికి. వాళ్ళకేం కావాలో కనుక్కుని టెంట్ హౌస్ వాళ్ళకి ఫోన్ చేసి ఉసూరుమంటూ ఓ కుర్చీలో కూలబడ్డాడు. ప్రసాదరావుకి ఆప్తుడు బాల్యమిత్రుడు అయిన రామ్మూర్తి వచ్చి మరో కుర్చీ లాక్కుని మిత్రుడి దగ్గర కూర్చున్నాడు. ఏమిట్రా ప్రసాదు అలా ఉన్నావు అన్నాడు. ఇంకెలా ఉంటాన్రా, ఆ మధ్య ఎక్కడో చదివాను, ఓ పెద్ద మనిషి సుఖశాంతులతో జీవనం సాగిస్తూ ఉంటే పక్కనెవరో పెద్ద భవనం కట్టారట. ఆ ప్రభావం ఈయన మీద పడి వాస్తుదోషాలు ఏర్పడి జీవితం అంతా అస్తవ్యస్తం అయిపోయిందట.
అలా ఉంది నా పరిస్థితి. ఏదో నా మానాన నేనుంటే ఇదిగో ఈ బాధ్యతలన్నీ నా నెత్తి మీద పడిపోతున్నాయి అన్నాడు దీనంగా. అవునరా పాపం, నిన్ను చూస్తుంటే జాలేస్తోంది. జాలిపడ్డం తప్పించి నేనేం చెయ్యలేను కదా అన్నాడు. మళ్లీ మోగింది ప్రసాదరావు సెల్. ఎవరో చిరునామా అడుగుతున్నారు. శక్తి కూడదీసుకుని సమాధానం చెప్తున్న మిత్రుడి వంక జాలిగా చూశాడు రామ్మూర్తి. ఏమిటో పాపం, గంగిగోవులాటివాడు. వీడి మెతకదనం చూసి అందరూ పెత్తనం చెలాయిస్తున్నారు. వీడి కష్టాలు పోలీస్ దెబ్బల్లాగా పైకి కనిపించవు. అందరూ ప్రసాదరావు చాలా అదృష్టవంతుడని ఈర్ష్యపడుతుంటారు. కానీ వాడి అదృష్టం ఏంటో నాకు తెలుసు అనుకున్నాడు. నిజమే, ప్రసాదరావుది విచిత్రమైన స్థితి. ఆయన ఇంజనీరు, మంచి ఉద్యోగం చేసి రిటైర్ అయ్యాడు. ఇద్దరు కొడుకులు, మహేషు, సురేషు. వాళ్ళు తండ్రిలాగా తెలివిగలవాళ్లు. తెలివిగల పిల్లలు ఇండియాలో ఉండరుగా మరి. అందరిలాగే వాళ్ళు చదువుకుని అమెరికా వెళ్ళిపోయారు. ఇద్దరికీ పెళ్ళిళ్ళయ్యాయి. పెద్ద కోడలు పూజ, రెండో కోడలు హరిణి. వాళ్ళు పెద్ద చదువులే చదివారు. వాళ్ళకి అమెరికాలో మంచి ఉద్యోగాలున్నాయి. పిల్లలు పుట్టారు. ఇద్దరు కొడుకులకి ముందు గ్రీన్ కార్డు, ఆ తర్వాత సిటిజన్షిప్ వచ్చేశాయి. అమెరికా వెళ్ళిన ఇండియా వాళ్ళు గ్రీన్ కార్డు వచ్చాక అక్కడ ఇల్లు కొనుక్కుంటారు. అక్కడి పౌరసత్వం వచ్చి అమెరికా పౌరులు అయ్యాక ఇండియాలో ఇల్లు కొనుక్కుంటారు. ఎందుకు అక్కడే స్థిరపడిపోయారు? ఇక్కడికి వస్తారా పెడతారా? ఇంతోటి భాగ్యానికి ఇల్లెందుకు అంటే ఈ ప్రశ్నలకి సమాధానం ఉండదు. కొంటారు అంతే. ఇటీవల ఇండియాలో ప్రత్యేకంగా ఎన్ఆర్ఐల కోసం అని వెంచర్లు కడుతున్నారు బిల్డర్లు. ప్రసాదరావు పెద్ద కొడుకు మహేష్ 5 ఏళ్ల కిందట ఒక 3 బెడ్రూమ్ అపార్ట్మెంట్ కొన్నాడు. ఇల్లు ఎంచుకుని మిగిలిన బాధ్యతలన్నీ తండ్రికి అప్పగించి విమానం ఎక్కేశాడు. అప్పుడే రిటైర్ అయి ఏ పని లేకుండా ఖాళీగా ఉన్నాడేమో. ప్రసాదరావుకి ఆ ఇంటి వ్యవహారంతో బాగానే కాలక్షేపం అయింది. పర్యవేక్షణ, రాతకోతలు అన్నీ దగ్గరుండి శ్రద్ధగా చూసుకోవడం మొదలు ఇల్లు పూర్తయ్యాక గృహప్రవేశానికి ముహూర్తం పెట్టించి వేడుక ఏర్పాట్ల దాకా అన్నీ తనే చూసుకున్నాడు. గృహప్రవేశానికి వారం రోజుల ముందు వచ్చారు అమెరికా నుంచి పిల్లలు. ఇల్లు చూసి మురిసిపోయారు. నాన్నగారు, కొత్తింట్లో మీరుండి మన పాతిల్లు అద్దెకివ్వండి అన్నాడు మహేష్. వద్దులేరా, నేనక్కడ స్థిరపడిపోయాను. అక్కడ బావుంది నాకు. బ్యాంకు వగైరాలన్నీ దగ్గర, నేను మారలేను. కొత్తిల్లే అద్దెకివ్వు అన్నాడాయన. అంతేకాదు, అప్పు చేశాగా ఇల్లు కొన్నావు, ఈ అద్దెతో ఆ అప్పు తీర్చు అని కూడా అన్నాడు. అయితే మంచివాళ్లను చూడండి మీరే అన్నాడు మహేష్. గృహప్రవేశం అయ్యాక ఇల్లు అద్దెకిచ్చి ఆ అద్దె వసూలు చేసుకుని తన బ్యాంక్ ఖాతాలో జమ చేసే బాధ్యతను తండ్రికి అప్పచెప్పాడు. విమానం ఎక్కి అమెరికా వెళ్ళిపోయారందరూ. ఈ రోజుల్లో అద్దెకివ్వడం అంత తేలిక కాదు. వ్యాపారస్తులకిస్తే అందులోనే స్థిరపడిపోతారు. అంతంత మాత్రం ఉద్యోగులకిస్తే అద్దె తిన్నగా ఇవ్వరు. అందుకే జాగ్రత్తగా వెతికి ఓ బ్యాంకు ఉద్యోగికి అద్దెకిచ్చి, హమ్మయ్య, ఇక నా బాధ్యతలు తీరిపోయాయి అనుకున్నాడు. ఆ సంతోషం ఎక్కువ రోజులు నిలవలేదు. ఓ 6 నెలలు గడిచాక, నాన్నగారు అన్నయ్యలాగా నేను కూడా అక్కడే ఓ ఇల్లు కొనుక్కుంటాను, డబ్బు పంపిస్తా, మిగిలిన బాధ్యత అంతా మీదే మరి అన్నాడు సురేష్. పెద్ద కొడుక్కి సాయం చేసినవాడు చిన్న కొడుకుని కాదనలేడు కదా. సరే అని తలాడించాడు. మళ్లీ శ్రీకారం చుట్టాడు. పెద్ద కొడుకు ఇల్లు వెతుక్కోవడం వరకు తనే చేసుకున్నాడు. చిన్న కొడుకు విషయంలో ఆ పని కూడా ఈయనే చేయాల్సి వచ్చింది. వెతికి వెతికి ఒక గేటెడ్ కమ్యూనిటీలో డూప్లెక్స్ ఇల్లు ఎంపిక చేశాడు. మళ్లీ పర్యవేక్షణ, రాతకోతలు, మళ్లీ గృహప్రవేశం. షరా మామూలే. వారం రోజుల ముందు వచ్చారు పిల్లలంతా. ఇల్లు చూసి తెగ సరదా పడిపోయారు. పూజ మాత్రం, అయ్యో మనం కూడా ఇలా ఇండిపెండెంట్ ఇల్లు కొనుక్కోవాల్సింది, తొందరపడిపోయి ఫ్లాట్ కొనుక్కున్నాం అంది కాస్త బాధగా. ఇప్పుడు మాత్రం ఏం మించిపోయిందక్కా, నువ్వెలాగూ ఇల్లు కొందామనుకుంటున్నావుగా, ఇలాంటి ఇల్లు కొనుక్కో అని సలహా ఇచ్చింది హరిణి. ఏ మాటకి ఆ మాటే చెప్పుకోవాలి, తోటి కోడళ్ళిద్దరూ అక్క చెల్లెళ్లల్లా అన్యోన్యంగా ఉంటారు. ఆ సలహా నచ్చింది పూజకి. మామయ్య గారు డబ్బు పంపిస్తాను, నాకు ఇల్లు కొనిపెట్టరు అంది గారంగా. ప్రసాదరావు గుండె దడదడలాడింది. చచ్చి చెడి ఏటికి అడ్డం పడి ఈది ఒడ్డుకు చేరి ఊపిరి పీల్చుకుంటూ ఉంటే మళ్లీ ఏట్లో దూకమన్నట్టే అయింది. అప్పటికీ తన వంతు ప్రయత్నంగా ఎందుకమ్మా నీకు ఇల్లు అని నచ్చచెప్పాలని చూశాడు. మా ఫ్రెండ్స్ అందరూ కొనేసుకున్నారు మామయ్య గారు, నువ్వెప్పుడు కొంటావే అని ఒకటే గొడవ చేస్తున్నారు. నేను ఒకటి కొనేస్తే ఆ గొడవ వదిలిపోతుంది అంది పూజ. ఇక తప్పదు కాబట్టి రంగంలోకి దిగిపోయాడు. అక్కడే ఇంకో ఇల్లు కొనేస్తే సరిపోతుంది, మళ్లీ వెతుకులాట తప్పుతుందని ఆశపడ్డాడు. కానీ ఆ ఆశ అడియాస అయింది. ఇళ్ళు ఖాళీ ఉన్నాయి, కానీ ధరలు పెరిగాయి. అప్పటికి ఇప్పటికీ 5-6 లక్షల తేడా వస్తోంది. తగ్గించమంటే వీల్లేదు పొమ్మన్నారు. అంతేకాదు, ఎన్ఆర్ఐలు మీకు డబ్బుకేం లోటు, ఇలా బీదరుపులు అరుస్తారే అని కూడా అన్నారు. పూజకి పౌరుషం వచ్చింది. అంత ఎక్కువ పెట్టి కొనాల్సిన కర్మ మాకేం పట్టలేదు, మా మామగారు ఇంతకన్నా చవగ్గా ఇంతకంటే మంచి ఇల్లే కొంటారు అని మంగమ్మలా శపథం చేసింది. కాస్త త్వరగా ఆ పని చూడండి మామయ్య గారు అని ఎయిర్పోర్ట్లో మరోసారి చెప్పింది పూజ. పిల్లలంతా విమానం ఎక్కి వెళ్ళిపోయారు. చిన్న కొడుకు ఇంట్లో అద్దెకు ఉండేవాళ్లను వెతికి అద్దెకిచ్చి పెద్ద కోడలి కోసం ఇల్లు వెతకడం ప్రారంభించాడు ప్రసాదరావు. ఆ దేవుడి దయవల్ల మంచి ఇల్లు అనుకున్న ధరలోనే దొరికింది. తర్వాత అంతా మామూలే. గృహప్రవేశానికి వారం రోజుల ముందుగానే పిల్లలంతా వచ్చారు. అప్పుడు మాత్రం ఆయన హమ్మయ్య బయటపడ్డాను అనుకోలేదు. ఆపద పొంచి ఉందని ముందే ఊహించాడు. పెద్ద కోడలు ఇల్లు కొనేసుకుంటే ఆవిడ కంటే మరి కాసిన డాలర్లు ఎక్కువ సంపాదిస్తున్న చిన్న కోడలు ఊరుకుంటుందా? గృహప్రవేశం అయిన మర్నాడే మామయ్య గారు ఇక నేనొక్కతినే మిగిలిపోయాను అంది హరిణి దీనంగా. అవేం మాటలు హరిణి, నువ్వు అంటే చాలు మామయ్య గారు రంగంలోకి దిగుతారు. మా అందరిలోకి చిన్నదానివి కదా, నువ్వంటేనే ఇష్టం ఆయనకి అంది పూజ.
అయితే నేను ఊ అనేశాను మావయ్య గారు, మీరు రంగంలోకి దిగొచ్చు అంది హరిణి నవ్వుతూ. ఏడవలేక ఓ వెధవ నవ్వు నవ్వేశాడు ప్రసాదరావు. శక్తినంతా కూడదీసుకుని రంగంలోకి దిగాడు. అది వరకు మూడిళ్ల సమయంలో పడిన శ్రమ ఒక ఎత్తు, ఇదొక్కటి ఒక ఎత్తు. హరిణికి ఏదీ ఓ పట్టాన నచ్చదు. చీర కొనాలంటేనే పొద్దున 10ంటికి అన్నం తిని వెళ్ళిన మనిషి వాళ్ళు కొట్టు కట్టేశాక వస్తుంది. ఆవిడికి నచ్చిన ఇంటి కోసం వెతికి వెతికి వేసారిపోయాడు. చివరికి ఎలాగైతేనే ఆవిడికి నచ్చిన ఇల్లు దొరికింది. అదే ఈ బ్లూమింగ్ హైట్స్లోని ఫ్లాటు. పర్యవేక్షణ రాతకోతలు అయ్యి గృహప్రవేశం దాకా వచ్చింది. ఇకపోతే ఇల్లు అద్దెకివ్వాలి. అదేం అల్లాటప్పా వ్యవహారం కాదు. ఇంటి వాళ్ళు అద్దె కొన్న వాళ్ళ మీద పెత్తనం చెలాయించడం, ఇలా అయితే ఖాళీ చేసిపోండి అని బెదిరించడం పాత పద్ధతి. ఇప్పుడు అద్దెకున్న వాళ్లే ఇంటి వాళ్ళ మీద పెత్తనం చెలాయిస్తున్నారు. ఇంటి యజమాని అమెరికాలో ఉంటాడు అంటే ఆ వద్దులెద్దరూ, ఏదైనా రిపేర్లు గట్రా వస్తే యజమాని అందుబాటులో ఉండడు అంటున్నారు అద్దెకొచ్చేవాళ్లు. యజమాని విదేశాల్లో ఉన్నా ఇంటి మంచి చెడు చూసుకునేందుకు ఇక్కడ ఓ మనిషి ఉంటే గాని అద్దెకి రావడం లేదు. మేమెక్కడో ఉన్నా ఇక్కడ మా నాన్నగారుండి చూసుకుంటారు అని హామీ ఇచ్చేశారు. అంతకుముందు కట్టిన మూడిళ్లకి ప్రసాదరావే లోకల్ గార్డియన్. ఇప్పుడు ఈ కొత్తింటి బరువు బాధ్యతలు కూడా ఈయనవే. అద్దెకి ఉండేందుకు ఓ పార్టీ దొరికింది. వాళ్ళు పూజకి ఫ్రెండ్స్. ఆవిడ పేరు సునీత, ఆయన పేరు ఈశ్వర్. కాస్త గడుసువాడే. ఫోన్లో మాట్లాడి, ఈ వయసులో ఏమిట్రా నాకీ బాధ్యతలు, ఎన్నాళ్ళని చూసుకోను అని వాపోతున్న మిత్రుడి దీనస్థితి చూసి బాధ కలిగింది రామ్మూర్తికి. ఆ బాధ బయట పెట్టకుండా, పర్వాలేదులేరా, మూడిళ్ళు చూసుకుంటున్న వాడివి నాలుగో ఇల్లు చూసుకోలేవా, ఇక ఇదే ఆఖరుగా, ఇక ఇల్లు కట్టర్లే అని ధైర్యం చెప్పాడు. ఏమో మరి నా అదృష్టం ఎలా ఉందో అని నిట్టూర్చాడు ప్రసాదరావు. 2 రోజులుగా నిద్ర లేదేమో, కళ్ళు మూతలు పడిపోతున్నాయి. అంతలోనే అక్కడికి వచ్చాడు మహేష్. నాన్నగారు ఇక్కడున్నారా? ఈశ్వర్ గారు వాళ్ళు వచ్చారు రండి అన్నాడు. అలాగా వచ్చారా అని విఐపి అతిథిని రిసీవ్ చేసుకునేందుకు వెళ్లేవాడిలా పరిగెత్తాడు ప్రసాదరావు. ఇంట్లోకి వెళ్లారు. అది వరకు ఓసారి వచ్చి చూసుకున్నారు. ఇప్పుడు ఇల్లు పూర్తయ్యాక చూసుకుంటున్నారు. కొత్త ఇల్లు, వుడ్ వర్క్ కూడా చేయించారేమో, మెరిసిపోతోంది. ఇల్లు చూసి మురిసిపోతూ అద్దెకుండబోయేవాళ్లు, వాళ్ల వెనక వినయంగా ఇంటి ఓనర్లు, వెనకాల ఏబ్రాసిమొహం వేసుకుని ప్రసాదరావు ఇల్లంతా తిరిగారు. ఇక్కడ ఇంకో ప్లగ్ పాయింట్ ఉంటే బావుంటుంది, ఇక్కడ ఉయ్యాల కోసం హుక్ కావాలి అని ఈశ్వర్ పురమాయిస్తుంటే, ఓ అలాగే, దానికి మా నాన్నగారు ఉన్నారుగా, ఆయనతో చెప్తే చేయించేస్తారు అని హామీ ఇస్తున్నాడు సురేష్. కింద భోజనాలు మొదలయ్యాయి. ఈశ్వర్ కుటుంబ సమేతంగా నిలబడి భోంచేస్తూ కబుర్లు చెప్తున్నాడు. ఈ రోజుల్లో ఇల్లు కొనుక్కోవడం శుద్ధ దండగా. అన్ని లక్షలు పోసి కొనే బదులు ఆ డబ్బు బ్యాంకులో వేసుకుంటే వచ్చే వడ్డీతో మనకు నచ్చిన ఇంట్లో అద్దెకుండొచ్చు. అయినా జీవితాంతం ఒకే ఇంట్లో ఉండాలంటే మొహం మొత్తదు. నా మటుకు నేను ఏ ఇంట్లోనూ 2-3 ఏళ్లకి మించి ఉండను. ఎప్పుడూ కొత్త ఇల్లు తప్ప పాతింట్లో దిగను. 2 ఏళ్ల కిందట ఓ కొత్తింట్లో అద్దెకి దిగాను. ఈ మధ్యన పక్కనే మరో బిల్డింగ్ కడుతున్నారు. గాలి వెలుతురు తగ్గిపోతాయని ఇదిగో ఇక్కడికి మారుతున్నాను. అక్కడికంటే అద్దె తక్కువ, ఇల్లు పెద్దది అంటున్నాడు. మరోపక్క మహేషు, పూజ, సురేషు, హరిణి నిలబడి భోజనాలు చేస్తున్నారు. కంగ్రాట్స్ హరిణి, మొత్తానికి బ్రహ్మాండమైన ఇల్లు కొనేశావు. మంచి లొకాలిటీ, ఇల్లు కూడా చాలా బాగుంది అని అభినందించాడు ఓ స్నేహితుడు. కాస్త దిగులుగా నవ్వింది హరిణి. ఆ కొన్నాన్లే, కొనగానే అయిందా? నెలసరి వాయిదాలు కట్టొద్దు. ఇప్పటికే మా జీతాల్లో సగం దాకా అప్పులకే పోతోంది. ఇప్పుడు ఇది కూడాను. ఏదో లేవో ఇల్లుంటుందని కొనడమే గాని దీనివల్ల మనకి కలిసొచ్చేదేం లేదు అన్నాడు సురేష్. వీళ్ళందరి మాటలు వింటున్న రామ్మూర్తి లోపలే నవ్వుకున్నాడు. చీమలు పెట్టిన పుట్టలు పాములకు నెలవైనట్టులాని శతకం రాసిన శతకకారుడు ఇప్పటి ఈ పరిస్థితి చూస్తే ఏమని రాసేవాడో అనుకున్నాడు. కథ సమాప్తం.